Ramsetu హిస్టరీ మిస్టరీపై ఇప్పుడు మళ్లీ చర్చ మొదలైంది. రామసేతు వారధి కల్పితం కాదు, వాస్తవమేనని ఇస్రో తేల్చడంతో మరోసారి టాక్ ఆఫ్ the town గా మారింది. ఇండియాలో చిట్ట చివరి భూభాగమే రామసేతు. దీనిని ఆడమ్స్ బ్రిడ్జ్ అని కూడా పిలుస్తారు. ఈ వారధి నిర్మాణంపై హిందూ, ముస్లిం పురాణాల్లో ఎంతో ప్రాముఖ్యత ఉంది. హిందువులంతా శ్రీరాముడు వానర సైన్యంతో లంకను చేరుకుని రావణుడితో పోరాడడం కోసమే ఈ వంతెనను నిర్మించారని చెబుతారు. అందుకే దీనికి రామసేతు అనే పేరొచ్చిందని చెబుతారు. మరోపక్క ఇస్లామిక్ పురాణాల ప్రకారం శ్రీలంకలోని ఆడమ్స్ శిఖరాన్ని చేరుకునేందుకు ఆడమ్ ఈ వంతెనను ఉపయోగించాడని నమ్ముతారు. కొందరు సైంటిస్టులు మాత్రం టెక్టోనిక్ కదలికలు, భూమి పొరల్లో వచ్చిన మార్పులతో సహజంగా ఏర్పడిన నిర్మాణమని చెప్పుకొచ్చారు. ఫైనల్ గా రామసేతు కల్పితం కాదని వాస్తవమేనని చెప్పే సాక్ష్యం అయితే దొరికింది. ఇస్రో రిలీజ్ చేసిన మ్యాప్తో ఖచ్చితంగా వారధి ఊహ కాదని నిజమేనన్న చర్చ జరుగుతోంది. అమెరికాకు చెందిన ఓ ప్రైవేటు సంస్థ 2017 డిసెంబర్లో భారత్ శ్రీలంకను కలిపే రామసేతుపై ఓ వీడియోను రిలీజ్ చేశారు. రామసేతు రాళ్లు, ఇసుకపై రీసెర్చ్ చేయగా వారధిని నిర్మించడానికి ఉపయోగించిన రాళ్లు బయట నుంచి తీసుకొచ్చినట్లుగా అందులో చూపించారు. రామసేతు వంతెన మానవ నిర్మితమని చెప్పారు. రామసేతు సహజసిద్ధంగా ఏర్పడింది కాదని, అక్కడ రాళ్లు ఎవరో పేర్చినట్లుగా ఉన్నాయని ఆ సంస్థ తెలిపింది. వారి పరిశోధనలో రామసేతు నిర్మాణానికి వాడిన రాళ్లు 7000 ఏళ్ల నాటివైతే ఇసుక 4000 ఏళ్ల నాటిదని తెలిపారు. ఇది సూపర్ హ్యూమన్ అచీవ్మెంట్ గా సంస్థ పేర్కొంది. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే ఇది మానవ మేధస్సుకు గొప్ప నిదర్శనమని చెప్పారు. రామసేతు చరిత్ర గురించి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఐసేజ్లో భారత్ శ్రీలంకను కలుపుతూ భూభాగం ఉండేదనేది ఓ కథైతే, శ్రీలంక కూడా అప్పట్లో భారత భూభాగంలో భాగమని, లక్షల ఏళ్ల క్రితమే విడిపోయిందనేది మరో కథ. దానికి ముందు ప్రజలు ఆ వారధి మీదుగా భారత్ నుంచి శ్రీలంకకు రాకపోకలు సాగించేవారన్న వాదన కూడా ఉంది. హిందువులు మాత్రం శ్రీరాముడే వానర సైన్యంతో కలిసి రామసేతును నిర్మించాడని బలంగా నమ్ముతారు. శ్రీరాముని సూచనతో వానరులంతా నీటిలో తేలే రాళ్లు తెచ్చి వారధి కట్టారు. ఈ వారధి నిర్మాణంలో వానర సైన్యమే కాదు, చివరికి ఉడత కూడా సాయం చేసిందని చెబుతుంటారు. ఈ కథ అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరూ చిన్నప్పటి నుంచి విన్నదే. రామాయణంలోని యుద్ధకాండలో రామసేతు నిర్మాణ ప్రస్తావన ఉంటుంది. ఈ వారధి నిర్మాణానికి అవసరమైన ఇంజనీరింగ్ టెక్నాలజీ ప్లాన్ను నలుడు అందించాడు. నలుడనే వానరుని ఆధ్వర్యంలో కోటి మంది వానరులు అయితే 5 రోజుల్లో లంకకు వారధిని కట్టారని రామాయణంలో ఉంది. 15వ శతాబ్దం వరకు ఈ రామసేతు భారత్ నుంచి శ్రీలంక వరకు నడక మార్గంగా అందుబాటులో ఉండేదని చరిత్ర చెబుతోంది. అయితే భారత్ పురావస్తు శాఖ రామసేతు మానవ నిర్మితమైనడానికి ఆధారాలు లేవంటోంది. ఇస్రో చెప్పినట్లుగా వారధి కల్పితం కాదు, మానవ నిర్మితమే అయితే రాముడే నిర్మించడానికి ఆధారాలు లేవనేది మరో చర్చ. ఇలా రామసేతు హిస్టరీ మిస్టరీపై చర్చ జరుగుతూనే ఉంది.
18వ శతాబ్దంలోనే రామసేతును తొలగించే ప్రయత్నాలు జరిగాయన్న వాదనలు కూడా ఉన్నాయి. విదేశాల నుంచి సరుకు రవాణా నౌకలు భారత్ తూర్పు తీరానికి చేరాలంటే సముద్ర మార్గంలో రామసేతు అడ్డుగా ఉంది. దాంతో ఆ నౌకలన్నీ శ్రీలంకను చుట్టి భారత్ తీరానికి వస్తున్నాయి. దీంతో చాలా ఖర్చుతో పాటు ఎంతో సమయం కూడా వృధా అవుతోంది. బ్రిటిష్ కాలంలో ఇంగ్లాండ్ నుంచి భారత్ తూర్పు తీరానికి వచ్చే ఈస్ట్ ఇండియా కంపెనీ సరుకు నౌకలు కూడా శ్రీలంకను చుట్టి వచ్చేవి. ఈ అనవసర ఖర్చును, సమయాన్ని ఆదా చేసేందుకు రామసేతును తొలగించేందుకు ప్రణాళికలు చేశారు. కానీ చారిత్రక కారణాల వల్ల అది కుదరలేదు. రామసేతును రాముడే నిర్మించాడనే దానిపై ప్రజల్లో విపరీతమైన నమ్మకం ఉంది. అందుకే లక్షల మంది భారతీయులు వారధి ఉన్న ప్రాంతానికి వెళ్లి దర్శించుకుని వస్తుంటారు. ఎన్నో ఏళ్లుగా రామసేతుపై అనేక చర్చలు జరుగుతున్నాయి. రామసేతు ఉందని నమ్మేవారు కొందరైతే, అక్కడ ఎలాంటి వారధి లేదని వాదించేవారు మరికొందరు. ఫైనల్గా రామసేతుపై క్లారిటీ ఇచ్చేసింది ఇస్రో. దాంతోపాటు అమెరికా. భారత్ శ్రీలంకల మధ్య ఉన్న రామసేతు కల్పితం కాదు, ఇది వాస్తవ నిర్మాణమని స్పష్టం చేసింది. ఇస్రో శాస్త్రవేత్తలు అమెరికాకు చెందిన ఐశాట్-2 డేటాను వాడి రామసేతు మ్యాప్ను విడుదల చేశారు. భారత్ శ్రీలంక మధ్య ఉండే ఈ బ్రిడ్జ్ పొడవు 29 కిలోమీటర్లు ఉంది. నిర్మాణ సమయంలో సముద్ర గర్భం నుంచి 8 మీటర్ల ఎత్తులో ఉన్నట్లు నిర్ధారించారు. రామసేతు తమిళనాడులోని రామేశ్వరం, ధనుష్కోడి నుంచి శ్రీలంకలోని తలైమన్నార్ వరకు విస్తరించి ఉంది. దీనిని సున్నపురాతితో నిర్మించినట్లు తెలుసుకున్నారు. ప్రస్తుతం ఈ వారధి 99.98% నీటిలో మునిగి ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. అయితే క్రీస్తు శకం 9వ దశాబ్దం వరకు పర్షియన్లు ఈ వంతెనను సేతు బంధనాన్ని పిలుస్తుండేవారు. రామేశ్వరం ఆలయ రికార్డుల ప్రకారం ఈ వారధి 1480 వరకు తుఫానులతో కొంత ధ్వంసమైంది. రామసేతును కనుగొనడంలో ఎన్నో ఆటంకాలు ఏర్పడ్డాయి. ఆ వారధి చరిత్ర 18,000 సంవత్సరాల కిందటిది. ఇప్పుడు ఇస్రో అయితే రామసేతు ఉందన్న విషయాన్ని కన్ఫర్మ్ చేసింది. రామేశ్వరం నుంచి శ్రీలంకలోని మున్నార్ దీవుల వరకు ఈ వారధి ఉంటుంది. రామసేతును కనుగొనేందుకు కొన్నేళ్లుగా ఎన్నో పరిశోధనలు చేస్తోంది ఇస్రో. అందులో భాగంగా రహస్యాల చేతులలో మరో మైలురాయిను చేరింది. నాసాకు చెందిన ఉపగ్రహం సహాయంతో తొలిసారిగా ఆడం బ్రిడ్జ్గా పిలిచే రామసేతు మ్యాప్ను రిలీజ్ చేసింది. ఇస్రో రూపొందించిన 10 మీటర్ల మ్యాప్లో మొత్తం వంతెనను కనిపిస్తోంది. అక్టోబర్ 2018 నుంచి 2023 అక్టోబర్ మధ్య 6 సంవత్సరాల డేటాను సిద్ధం చేశారు. ఇస్రోకు చెందిన జోధ్పూర్, హైదరాబాద్ నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ల శాస్త్రవేత్తలు దీనిపై స్టడీ చేశారు. అయితే శ్రీలంక దీవుల్లో 12 మీటర్ల లోతైన 300 మీటర్ల వెడల్పైన సీతా సముద్రం ప్రాజెక్టును కట్టేందుకు 2005లో యూపీఏ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం కాంట్రవర్సీ అయ్యింది. గల్ఫ్ ఆఫ్ మన్నార్గా లోతుగా తవ్వి నౌకల రాకపోకలకు అనువుగా మార్చాలనేది నాటి యూపీఏ సర్కార్ ఉద్దేశం. ఈ ప్రాజెక్టుతో శ్రీలంక చుట్టూ తిరిగే శ్రమ తగ్గడంతో పాటు 36 గంటల సమయం, ఇంధనం ఆదా అవుతుందని భావించారు. కానీ ఈ మార్గం ఏర్పడాలంటే రామసేతును బద్దలు కొట్టాల్సి రావడంతో హిందువుల సంఘాలు వ్యతిరేకించాయి. 2007లో సుప్రీంకోర్టు సీతా సముద్రం ప్రాజెక్టును నిషేధించింది. ఆ తర్వాత 2021లో మోదీ ప్రభుత్వం ఈ అంశంపై పరిశోధనకు, దీనికి సంబంధించిన సాక్ష్యాధారాలను సేకరించేందుకు అనుమతి ఇచ్చింది. రామసేతు మానవ నిర్మితమా కాదా? రామాయణ కాలంలో దీనిని నిర్మించారా? మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలపండి.